కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తేదీన గోదావరిఖనిలో మెగా జాబ్ మేళాను నిర్వహించనున్నట్లు నాయకులు ప్రకటించారు. గురువారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, ఎస్సీసెల్ అధ్యక్షులు తాళ్లపల్లి యుగేందర్ మాట్లాడుతూ స్థానిక నిరుద్యోగ యువతకు ఉపాధిని కల్పించాలనే సంకల్పంతో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. సింగరేణి స్టేడియం గ్రౌండ్లో ఈ నెల తొమ్మిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ జాబ్ మేళా కొనసాగుతుందని తెలిపారు. వివిధ సంస్థలు పాల్గొని నిర్వహించే జాబ్ మేళాను పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగం పూర్తిగా రూపుమాపాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర యువజన క్రీడా సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో మరి మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించే నిర్వహిస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. మరి ఈ రామగుండం నియోజకవర్గంలో పెద్దలు గౌరవనీయులు మా మన ప్రియతమ నాయకులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ స్థానికంగా ఉపాధి అవకాశాలు గత ప్రభుత్వం గత పాలకులు నిర్వీర్యం చేసి యువకులకు చదువుకున్న గ్రాడ్యుయేట్స్కి ఎవరికి కూడా ఉద్యోగాలు లేకుండా అవినీతి పాలన చేసిండ్రు ఇక్కడ. అయితే దాంట్లో భాగంగా మరి పెద్దలు గౌరవనీయులు అవినీతి రహిత పాలన అందించాలి, ప్రతి ఒక్కరికి ఉద్యోగాన్ని కల్పించాలనే ఉద్దేశంతో పెద్దలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మన ఎమ్మెల్యే గారు మరి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరి సుమారు అరవై ఐదు అరవై ఐదు కంపెనీలు పైగా ఐదు వేల ఐదు వేల ఉద్యోగాలు సుమారు ఎనభై స్టాళ్లతోని మరి ఈ నెల తొమ్మిదవ తారీఖున జవహర్లాల్ స్టేడియం లోపల నిర్వ మెగా జాబ్ మేళ నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క నిరుద్యోగులకి ఇది ఒక గొప్ప శుభవార్త. ప్రతి ఒక్క నిరుద్యోగి చదువుకున్న జీరో టు పీజీ వరకు కూడా అందరికీ కూడా అందరూ కూడా అర్హులే. ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా దాంట్లో వారికి సంబంధించిన హెల్ప్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఆ హెల్ప్ లైన్ సంప్రదించి వారి యొక్క డౌట్స్ క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క యువకుడు చదువుకున్న గ్రాడ్యుయేట్స్ కానీ చదువుకోని వారు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క రెజ్యూమ్స్తోని మరి అక్కడ అటెండ్ కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చూసినాం మనం గత గతంలోనే ఎన్నికల్లో ఏ అయితే హామీలు ఇచ్చిలో ఒక అవినీతి రహిత పాలన అందించాలి, అదేవిధంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్న ఒక కంకణం కట్టుకొని మరి సుమారుగా నూట ముప్పై కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాతగా మారిండు.
మార్చి తొమ్మిదిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో భాగంగా రామగుండం కాన్స్టిట్యున్సీ సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల లోపు యువతి యువకులు బీటెక్ కానీ, ఎంటెక్ కానీ, బీ ఫార్మసీ, ఐటీఐ, ఆ, ఇంకా గ్రాడ్యుయేషన్ ఏది కంప్లీట్ చేసినా కానీ వాళ్ళ రెజ్యూమ్ తీసుకొని ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జవహర్లాల్ నెహ్రూ స్టేడియంకు రాగలరని కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు రామగుండం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి యువతి యువకులు జాబ్ మీద వినియోగించుకొని దాదాపు ఐదు వేల పైగా జాబ్స్ ఈ కార్యక్రమంలో ముందు పెడుతున్నాం. దాదాపు అరవై నుండి ఎనభై కంపెనీస్ వస్తున్నాయి. వారి ప్లేస్మెంట్ గ్యారంటీ హైదరాబాద్లో. దాన్ని నిర్వహించే కార్యక్రమంలో ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క యువతి యువకులు సద్వినియోగం చేసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఇంకా ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, తిరుపతి యాదవ్, కందుల సతీష్, శేఖర్, యాకూబ్ తదితరులు పాల్గొన్నారు.